హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో స్టీమ్ బాల్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఆవిరి కుడుములు అంటాం కదా మనం, చిన్న చిన్న ఆవిరి కుడుములు బియ్యం పిండితో చేసుకునే ఆవిరి కుడుములు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలకి ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి, ఈక్వల్గా తీసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకున్నాను. ఒక కప్పు వాటర్ తీసుకున్నానండి. అదే కప్తో ఈక్వల్గా రైస్ ఫ్లోర్ తీసుకున్నాను నేను. ఇవి కొంచెం మరిగిన తర్వాత, మరి ఎక్కువగా మరగక్కర్లొద్దు, కొంచెం మరిగిన తర్వాత ఈ పిండి అనేది మనం వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఒకేసారి వేసుకోకూడదు. కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుతూ మనం ఈ పిండిని ఉక్కించుకోవాలి. వెంటనే మాడిపోతుందండి స్టవ్. ఇది దగ్గరగా పడిపోయిన తర్వాత అది కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒకసారి మనం చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇంకా ఎక్కడైనా ఉండలు ఏమైనా పిండి ఏదైనా ఉంటే వాటర్ని చేత్తో వాటర్ తడిపి చేసుకుంటూ సాఫ్ట్గా మనం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత వాటర్ కానీ లేదా ఆయిల్తో కానీ చేతిని తడి చేసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకోవాలి. మనము ఆరతికి అది చేస్తాం కదండి, పాల తాలికలు అవి చేసినప్పుడు ఎలా చేస్తాం మనం, అవి స్వీట్ కోసం చేస్తాము, ఇది హాట్ అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఆవిరి పట్టించుకోవాలి వీటిని. ఉంటే ఇడ్లీ పాత్రలో వేసుకోవచ్చు, లేదంటే నేను ఒక ఫ్రేమ్ పెట్టి అందులో కొంచెం వాటర్, తగినంత వాటర్ వేసి దాంట్లో ఆవిరి పట్టించుకుంటున్నానండి. మొత్తం బౌల్స్ అన్నీ ఒక బౌల్లో పెట్టేసి చక్కగా మూత పెట్టుకుంటే ఆవిరి బాగా పడుతుంది. ఆవిరి పట్టిన తర్వాత ఇంకా సాఫ్ట్గా బాగా చక్కగా ఉడుకుతాయండి. ఉడికిన తర్వాత బాగా సాఫ్ట్గా ఉంటాయి. దీనికి పోపు పెట్టుకున్నానండి నేను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసి పోపు పెట్టుకున్నాను. అదే పోపులో మనం ఇప్పుడు ఏవైతే స్టీమ్ బాల్స్ వేసుకున్నామో అవి ఆవిరి పట్టించుకున్నామో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి ఆవిరి పట్టుకున్న తర్వాత మనం ఆవిరి పట్టుకున్న ఆ స్టీమ్ బాల్స్ని వేసుకోవాలి. వేసుకొని ఆ పోపు అంతా వాటికి పట్టేలా కలుపుకోవాలి.
కొంచెం అంటే లైట్గా చిన్న పసుపు అండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ బాల్స్లో సాల్ట్ వేసాం కదా, ఈ పైన పోపుకి జస్ట్ పట్టేలాగా కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పు ఎక్కువ అయిపోతుంది. అలా కాకుండా ఆ పసుపు ఉప్పు పట్టి ఆ పోపు అంతా పట్టేలాగా బాల్స్ని కలుపుకోవాలి. దీంట్లోకి చట్నీ చాలా బాగుంటుందండి, ఏ చట్నీతో అయినా బాగుంటాయి. ఫోర్క్ వేసి ఒక బౌల్లో వేసి ఫోర్క్ వేసి చట్నీ పక్కన పెట్టి ఇచ్చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్లా కూడా చేసుకోవచ్చండి. స్టీమ్ బాల్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చట్నీ చేసుకుందామండి. పల్లీ చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా చాలా టేస్ట్గా ఉంటాయండి స్టీమ్ బాల్స్. చట్నీ వద్దన్న వాళ్ళు ఊరికే కూడా తినొచ్చు. నేను పల్లీలు, కొబ్బరి, అలానే వేపిన పప్పు మొత్తం పోపు అంతా వేసి వేయించుకున్నానండి. పల్లీ చట్నీ కోసం పచ్చిమిరపకాయలు, చిన్న చింతపండు అన్నీ వేసుకున్నాను. ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ వేసుకొని చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం పలచగా చేసుకోవాలి, మరీ థిక్గా కాకుండా. బౌల్ అనేది మనం ఫోర్క్తో గుచ్చి ఆ చట్నీలో ముంచితే మనకి ములిగేలాగా అంత పలచగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా గిన్నెలో బౌల్లో వేసి అందులో చట్నీ వేసి ఇచ్చేసి ఫోర్క్ వేసినా తినేస్తారు, లేదంటే పైన అయినా వేసుకోవచ్చు, లేదా సపరేట్గా అయినా వేసుకోవచ్చండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాది వంటగది గట్టు చాలా చిన్నదండి, అందుకే చూపించడం కొంచెం కష్టం అవుతుంది. ఏం చేయాలన్నా అక్కడే స్టవ్ అన్నీ ఇరుకు అనమాట, అందుకే చూపించడం కొంచెం కష్టం అండి. Okay, bye, thank you.